నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. సో రైతులు వ్యవసాయాన్ని వదిలేస్తే ఏం జరిగింది అనేది ఒక చర్చ జరుగుతుంది. రైతులు వ్యవసాయాన్ని వదిలేది లేదు, ఎవరో ఒకళ్ళు వ్యవసాయం చేయాల్సిందే. ఎందుకంటే మనం ఎంత అంతరిక్షంలో జీవించే స్థాయి వచ్చినా కూడా వ్యవసాయం నుంచే ఆహార ధాన్యాలు ఉత్పత్తి జరుగుతుంది. మనం తినే అది బేస్డ్. మనం బతకడం కాకుండా జీవరాశి అంతటికి కూడా అదే ఆధారం. సో ఒక డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతున్నాడు, లాయర్ కొడుకు లాయర్ అవుతున్నాడు, కలెక్టర్ కొడుకు కలెక్టర్ అవుతున్నారు, యాక్టర్ కొడుకు యాక్టర్ అవుతున్నారు, ఇలా ఆయా వృత్తులు అనుకుంటున్నారు. కానీ రైతు కొడుకు ఎందుకు రైతు కావట్లేదు అనేది ఇక్కడ ప్రధానమైన సమస్యగా ఉన్నది. సో ఏ క్షణమైనా అనేక ప్రకృతి వైపరీత్యాలు, అతివృష్టి, అనావృష్టి ఉన్న వాటికి గిట్టుబాటు ధర లేకపోవటం, ఉరి అసలు రైతుల పరిస్థితి బాగాలేదు. ఉరి తీసుకునే వ్యక్తికి ఉరితాడు ఎంత ఆధారమో దేశంలో ఉన్నటువంటి రైతులకి, ప్రపంచంలో ఉన్న రైతులకి ఉరితాడు అంత ఆధారంగా ఉంది. అంటే అన్ని అన్ని దేశాల్లో ఎంత దరిద్రంగా లేదు. అమెరికా లాంటి దేశాల్లో అమెరికా లాంటి దేశాల్లో రైతులు హార్వెస్టర్స్తోని వ్యవసాయం చేస్తారు. అక్కడ సపోజ్ ఒక లక్ష రూపాయలు పంట పండించినందుకు ఎకరా ఖర్చు వస్తే లక్షన్నర నుంచి రెండు లక్షల రూపాయలు దానికి మద్దతు ధర, గిట్టుబాటు ధర పెడతారు. సో దీంట్లో మళ్ళీ లక్ష రూపాయలు లక్షన్నరగా పెట్టుబడి అయితే లక్ష పాతిక వేలు ప్రభుత్వమే రాయితీ ఇస్తుంది సబ్సిడీ రూపంలో వాళ్ళకి. సో ఈ విధంగా అన్ని రాయితీలు ఉన్నాయి. కొన్ని దేశాలకు సంబంధించి ఈ పరిస్థితులు ఉన్నాయి. సో రైతులు ఇండియాకి సంబంధించి వచ్చినప్పుడు రైతుల ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి, అన్ని పరిస్థితులు ఇబ్బందులు ఉన్నాయి. సో ఏ విధంగా చూసినప్పుడు కూడా సో దేశవ్యాప్తంగా చూసినప్పుడు సాగునీటి ప్రాజెక్టులు కట్టాలి, వాళ్ళకి మార్కెట్ సౌకర్యాలు ఏర్పాటు చేయాలి, అదేవిధంగా మద్దతు ధర ఇవ్వాలి, అతివృష్టి అనావృష్టి నుంచి కావాలి. ప్రతి మండలానికి ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ తగ్గకుండా వేయాలి. నాకు తెలిస్తే మండలానికి ఒక ఇద్దరు ముగ్గురు వేసిన అంటే ప్రతి ప్రతి గ్రామాలకు ఒకటి వేసినా కూడా మా హ్యాపీనే. ఆ విధంగా ఉండాలి. జిల్లా జిల్లా స్థాయిలో అగ్రికల్చర్ యూనిట్ ఉండాలి, అనేక మంది అగ్రికల్చర్ సైంటిస్టులు ఉండాలి. ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. మన ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, మాజీ ప్రధాని కీర్తిశేషులు జవహర్లాల్ నెహ్రూ లాల్ బహదూర్ శాస్త్రి అంటారు, జై జవాన్ జై కిసాన్ అని. జవాన్ బై సరిహద్దులో కావిలు ఉంటాడు, అంటే దేశ భద్రత కోసం. కిసాన్ అంటే రైతు ఎవరైతే ఉన్నారో ఇక్కడ పంటలు పండించి ప్రజలకి ఆహారాన్ని సరఫరా చేస్తున్నట్టు నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. అందుకోసం సోదరులారా, సోదరీమణులారా, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. వ్యవసాయానికి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అనే దానికి వచ్చినప్పుడు రియల్ ఎస్టేట్ రంగం పెరగటం, ఆ విధంగా కమతాలు తగ్గిపోతున్నాయి, వ్యవసాయం పండించే పరిస్థితులు తగ్గిపోతున్నాయి, ప్రభుత్వ విధానాలు కూడా వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసేటట్టుకు లేవు. సో గిట్టుబాటు ధర లేకుండా పోతుంది. సో ఏ విధంగా చూసినా సామెతలు చెప్పడానికి, వర్డ్స్లో కవితలు అలడానికి ప్రా ప్రాబ్లం లేదు. అగ్రికల్చర్లోనే కల్చర్ ఉందని, వ్యవసాయంలోనే సాయం ఉందని చెప్పేసి మనవాళ్ళు తెలుగు పండిట్లు చెప్తా ఉన్నారు. సో పండిట్లు చెప్పే కవితల వల్ల ఎంటర్టైన్మెంట్ వస్తుంది, దాంట్లో సాహిత్యం ఉంటుంది, సాహిత్యం మధురమైంది, దాన్ని నేను కాదంటలేదు. ప్రాక్టికల్ థియరీ అనేది చాలా ప్రధానమైంది. అందుకోసం మనం రైతులకు సంబంధించి మనం ఏం చేస్తున్నాం అనే దానికి వచ్చినప్పుడు ఒకవైపు రబీ, ఇంకొకవైపు ఖరీఫ్ పంటలు. ప్రధానంగా ఖరీఫ్ అంటే ఖరీఫ్ పంటలకు సంబంధించి అంటే జూన్ జూలై మాసంలో వేసేటువంటి ఖరీఫ్ పంటలు కానీ, మధ్యలో అక్టోబర్ నవంబర్ డిసెంబర్ ప్రాంతాల్లో అంటే వేసంగి పంటలు ఏదైతే ఉందో రబీ అని అంటాము. వర్షాలు వచ్చినప్పుడు ఆ విత్తనాలు కల్తీ లేని విత్తనాలు ఉండాలి, కల్తీ లేని పురుగు మందులు, ఉండాలి. అదేవిధంగా రైతులకి లోన్లు కూడా ఉండాలి. ఎందుకంటే వడ్డీ వ్యాపారస్తుల దగ్గర తీసుకుంటే మూడు రూపాయల వడ్డీలు, ఐదు రూపాయల వడ్డీలు వాడు తీసుకొచ్చిన తర్వాత పంటల పెట్టుబడులు పెడితే ఈ ఐదు రూపాయలు, మూడు రూపాయలు, పది రూపాయల వడ్డీలతోని మళ్ళీ రైతుకు పంట పండిన తర్వాత మొత్తం పంట పండించిన డబ్బులు అనేవి అయిపోతున్నాయి. అందుకోసం ప్రభుత్వ రంగ బ్యాంకుల నుంచి రో లోన్లు ఇచ్చినప్పుడు ప్రభుత్వ బ్యాంకులు ఇస్తే రూపాయి వడ్డీ రుణాలు ఇస్తాయి, వాళ్ళు కొద్దిగా వీలు చూసుకొని కట్టుకుంటారు. కానీ ఇతను పంట అమ్ముకోకముందే ఆ వడ్డీ వ్యాపారస్తుడు వచ్చి కూర్చుంటాడు. ఆ విధంగా రైతులు గుక్కబట్టిన పిల్లాడి లెక్క రైతులు ఎంతో కొంత కమ్ముకొని అప్పు తీర్చేద్దామనే పరిస్థితులకు నెట్టవేయబడుతున్నారు. కోసం రైతులకు సంబంధించి ఉండాలి. రైతులు బాగుంటే రైతు కూలీలు కూడా బాగుంటారని భావిస్తున్నాను. రైతు కూలీలు వేరే సమస్య అనుకోండి. సో అందుకోసం సోదరులారా, సోదరిమణులారా, ఆ విధంగా ముందుకు పోవాల్సింది. ఇవన్నీ తోడు వర్షాలు, వరదలు, అతివృష్టి, అనావృష్టి, ఇంకా కరువు, ఇట్లా అనేక రకాల పద్ధతులు ఉన్నాయి. ప్రపంచంలో ఏ అగ్రికల్చర్ మోడల్ ఏ దేశంలో బాగుందో వాటిని అమలు చేయాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో తాగునీరు, సాగునీరుతో పాటుగా ఇతర రంగాలు కూడా అభివృద్ధి జరగటం వల్ల రైతును కాపాడిన వాళ్ళం అవుతాం. సో ప్రత్యామ్నాయ వ్యవసాయంతో ప్రత్యామ్నాయ రంగాలు ఏదైతే ఉన్నాయో అటు మత్స్య పరిశ్రమను డెవలప్ చేస్తే అనేక చెరువులు, కుంటలు దేశవ్యాప్తంగా ఉన్నాయి. ఆ విధంగా ఉపాధి మార్గాలు అభివృద్ధి. ఒకటి అక్కడ మంచి ఆహారం, మంచి ఆహారం, పౌష్టిక పోషక విలువలు కలిగిన ఆహారం వస్తుంది మత్స్య పరిశ్రమ నుంచి. ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంది. వ్యవసాయం తరపున దాని మీద డిపెండ్ కావచ్చు. పౌల్ట్రీ రంగాన్ని, కోళ్ల పరిశ్రమను మనం డెవలప్ చేయొచ్చు. అదేవిధంగా మనం ఇంకా ఇతర ఏదైతే ఉందో పాడి పరిశ్రమను కూడా మనం చేయొచ్చు. పాడి పరిశ్రమ మనం డెవలప్ చేసినప్పుడు ఆ విధంగా పాలు, పెరుగు, వెన్న, జున్ను, నెయ్యి ఇవన్నీ వస్తాయి. ఈ ఉత్పత్తులన్నీ రావడం వల్ల రైతులు డెవలప్మెంట్ చెందడానికి ఆస్కారం ఉంది. అటు మత్స్య పరిశ్రమ కానివ్వండి, ఇటు కోళ్ల పరిశ్రమ కానివ్వండి, ఇటు పా పాడి పరిశ్రమ కానివ్వండి, ఇతర ఇంకా రంగాలు ఏదైతే ఉన్నాయో ఈ రంగాల డెవలప్మెంట్ కాబట్టి ప్రత్యక్షంగా ఉపాధితో పాటు పరోక్షంగా కూడా ఉపాధి జరుగుతుంది. ఆ విధంగా వ్యవసాయ రంగాన్ని కేవలం వ్యవసాయం మీదనే పెట్టుబడి పెట్టి ఇది చేస్తే అతివృష్టి, అనావృష్టి, అప్పుడు తుఫాన్లు వస్తే నష్టపోయే పరిస్థితి. మనం మామిడికాయల ప రైతులను మనం తీసుకున్నప్పుడు ఎప్పుడు వేసవికాలం వచ్చిన గట్టి గాలి దుమ్ము వస్తే వాళ్ళ రైతులకి ఎంత మిగులుతాయో మామిడి తోటల రైతులకు మనం చెప్పలేము. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి కేవలం అగ్రికల్చర్ బేస్డ్ కాకుండా ప్రత్యామ్నాయ వ్యవసాయ పద్ధతులను కూడా అనుసరించాల్సిన అవసరం ఉంది. ఇందులో వాణిజ్య పంటలు ఉన్నాయి, పండ్ల తోటలు ఉన్నాయి. అంటే కొన్ని సాంప్రదాయ పంటలే కాకుండా వాణిజ్య పంటలు వేపించచ్చు. అదేవిధంగా పండ్లు ఫలాల పంటలు వేయచ్చు, చిరుధాన్యాలు, అనేక రకాలైనటువంటి వ్యవసాయాధారిత మన వాతావరణాలకు ఏది సెట్ అయితే అగ్రికల్చర్ సైంటిస్టుల ద్వారా పరిశోధన చేసి ఆ విధంగా ముందుకు వెళ్ళి వ్యవసాయ రంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తాను. సో సోదరులారా, సోదరిమణులారా, దాని ద్వారా ఈ దేశాభివృద్ధికి బాటలేసిన అవుతాం. వ్యవసాయాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. మనం తినే ఆహారం ప్లాస్టిక్ని తినలేం కదా, గాలిని భోంచేసి బతకలేము, నీళ్లు తాగి ఒకటే బతకలేము. ఫుడ్ కావాలి. ఈ ఫుడ్ను పండించేది రైతు. అది ఎవరు పండించినా, ఏ ఏ కులం ఏ మతం వాళ్ళు పండించినా అతన్ని రైతే అంటారు. సో అందుకోసం దాని మీద దృష్టి పెట్టి వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా పాలక ప్రభుత్వాల విధానాలు చాలా ప్రధానమైనవి. వాళ్ళు రైతుకి పెన్షన్ అవసరం లేదు, గిట్టుబాటు ధర ఇస్తే వాళ్ళు బతికేది వాళ్ళు బతికి నలుగురు వాళ్ళే సాధిస్తారు సాదుతారు. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, సో చాలా ఆత్మహత్యలకి, పురుగుల మందులు తాగి అనేక ఆత్మహత్యలకి కారణం రైతులకు అప్పుల పాలు కావటం అనేది. ఏ ఎన్ని టెక్నాలజీలు వచ్చినా, ఎన్ని సాఫ్ట్వేర్లు వచ్చినా వ్యవసాయం మాత్రం కాయకష్టంగానే ఉంది. పంట దిగుబడి తగ్గితే పంట దిగుబడి తగ్గిన సమస్య ఉంటుంది. గిట్టుబాటు పండిన పంట ధరలు లేకపోయినా సమస్యగానే ఉంటుంది. కూలీల కొరత ఉన్నా కూడా సమస్యగానే ఉంటుంది. సో అతివృష్టి అనావృష్టి వస్తే అదే పంట అన్నా కానీ అతివృష్టి అయినా అనావృష్టి వచ్చినా అప్పుడు సమస్యగానే ఉంటుంది. ఒకవేళ అనావృష్టి వచ్చినప్పుడు నీళ్లు పెట్టాలంటే అది పెట్టుబడిలోనే మళ్ళీ అదనంగా యాడ్ అవుతుంది. ఇన్ని రకాల సమస్యల నుంచి ఎప్పటికప్పుడు రైతు ఒక ఇల్లు లేని ఒక బాటసారిలాగా, ఒక జర్నీ చేసే బాటసారికి దారిలో వర్షం రావచ్చు, పెద్ద ఎత్తున ఉన్న ఎండ రావచ్చు. ఎండ వస్తే చెట్టు కింద ఉండొచ్చు, కానీ వర్షం వస్తే చెట్టు నీడ సరిపోతుంది. అట్లా ఒక బాటసారి నడుచుకుంటూ వెళ్ళే ఒక బాటసారి ఎవరైతే ఉన్నారో ఆ విధంగా రైతు పరిస్థితి దుర్భరంగా ఉన్నది. అందుకోసం పాలక ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో, జయతీ ఘోష్ లేకపోతే స్వామినాథన్ కమిషన్లే కాదు, అసలు రైతులు దగ్గర నుంచి వాళ్ళ అభిప్రాయాలు చెప్పిన చాలా సమస్యలు రైతులే చెప్తారు వాళ్ళకి వాటికి పరిష్కారాలు. మీరు ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు, వ్యవసాయాధారిత గ్రామానికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పిన, వాళ్ళు పండించే పంటలకు ఏం చేయాలో వాళ్ళే చెప్తారు. అసలు పెట్టుబడి ఎంత అవుతుంది, ఎంత మద్దతు ధర ఇస్తే సరిపోతుందో వాళ్ళు చెప్తారు. అందుకోసం మీ రైతులకు సంబంధించి వచ్చినప్పుడు సెంట్రల్ డిసిబీలు ఉన్నాయి, సెంట్రల్ బ్యాంకులు, ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు అక్కడి నుంచి చేయొచ్చు, లోన్లు అక్కడి నుంచి చేయొచ్చు. దేశవ్యాప్తంగా కోఆపరేటివ్ సొసైటీలు ఉన్నాయి. వాటిని మనం స్ట్రెంథెన్ చేసుకుంటే ద్వారా రైతుని స్ట్రెంథెన్ చేసిన వాళ్ళ మొత్తం ఆ విధంగా ఆలోచన చేసి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. సో రైతు వ్యవసాయాన్ని వదిలేస్తే అనేది కల్లా అది డైలాగులకి పనికొస్తుంది, సినిమా టైటిల్స్కి. రైతు వ్యవసాయాన్ని వదిలేసేది లేదు. పాలక ప్రభుత్వాలు మెడలు ఉంచి పనులు చేయించుకోవాల్సినటువంటి బాధ్యత సమాజం మీద ఉన్నది, ముఖ్యంగా ఆర్గనైజేషన్స్ మీద, ప్రజల మీద ఉన్నది అనేది తెలియజేస్తాను. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తాను. సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.